ఒకసారి చేసిన శంకుస్థాపనలే తిరిగి మళ్లీ చేయడంలో ఆంతర్యం ఏమిటో తెలియదు. కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం 27 డిపార్ట్మెంట్లతో రివ్యూ మీటింగ్ జరిపి మౌలిక వసతులు కల్పించేందుకు కృషి చేయాలని నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన మాత్రం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్లు, గ్రామ వార్డు సభ్యుల్ని గెలిపించుకోవడం కోసమేనని పేర్కొన్నారు. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల 5న నర్సంపేటకు వస్తున్న సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అన్ని శంకుస్థాపనలు తప్ప ప్రారంభోత్సవాలు ఉండవని, అది కాంగ్రెస్ నైజమని ఎద్దేవా చేశారు. గత 2 సంవత్సరాలుగా నర్సంపేట ఎమ్మెల్యే మాధవరెడ్డి రేవంత్ రెడ్డి మధ్య చెడిన సంబంధం మరి ఇద్దరి మధ్య సన్నిహిత్యం కలవడం మంచి శుభ పరిణామమని, అది మీకోసం కాదని నర్సంపేట నియోజకవర్గానికి పెద్ద ఎత్తున అభివృద్ధి నిధులు వస్తాయని ఆశపడుతున్నామని తెలిపారు.
నర్సంపేట ప్రెస్ మిత్రులకి నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మన నర్సంపేట నియోజకవర్గ గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం కోసము 5వ తేదీన నర్సంపేటకు వస్తున్నట్టు ఎమ్మెల్యే గారు ప్రకటించారు. సో వారి రాక తప్పక నర్సంపేట నియోజకవర్గ ప్రజలు మంచి జరగాలని, బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి ప్రణాళికలను కుంటుపడకుండా ముందుకు తీసుకెళ్లడానికి ముఖ్యమంత్రి గారు మంచి సమయాన్ని వెచ్చించి యంత్రాంగంతో సమీక్షించి అన్ని డిపార్ట్మెంట్ల రివ్యూ నిర్వహిస్తే బాగుంటుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కోరుతా ఉన్నది. సో గ్రామ పంచాయతీ ఎన్నికల మధ్యలో వారు నర్సంపేటకు రావడం అనేది అది ప్రజల కోసమా, కాంగ్రెస్ పార్టీ కోసమా, నియోజకవర్గ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో వారు కొన్ని అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తారని, ఎట్లాగూ ప్రారంభించేటువంటి ఒక్క పని కూడా లేదు ఈ నియోజకవర్గంలో, వారు చేపట్టలేదు. అది దాన్ని బట్టి అర్థమవుతుంది. అన్నీ శంకుస్థాపనలే, రాలేసులే, ప్రారంభించడం అనేది శూన్యం. అంటే 2 సంవత్సరాల రేవంత్ రెడ్డి గారి పాలనలో నర్సంపేటలో ఏ పని కాలేదు అనేటువంటిదే ఎమ్మెల్యే గారి ప్రకటన ద్వారా స్పష్టమవుతాం.
ఇవాళ మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మంచి సమయం ఎమ్మెల్యే గారు, మీకు 2 సంవత్సరాలకు ముఖ్యమంత్రి గారి యొక్క వారి మధ్య మీ మధ్య సఖ్యత కుదిరింది. ఈ మధ్య సమయాన్ని కరెక్ట్గా ప్రాపర్గా నియోజకవర్గ ప్రజల కోసం వాడండి, మీకోసం కాదు. ఇవాళ ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి